నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడు దీనికి నికితా ఆయిల్స్ ఎన్ని రౌండ్లు వాడటం జరిగింది?
నాలుగు రౌండ్లు ఆడటం జరిగింది.
నాలుగు రౌండ్లు అయిపోయింది. ఇప్పుడు ఈ తోట వయసు ఎంత ఉంది? అటు ఇటుగా తొంభై రోజులు ఉంది.
తొంభై రోజులు.
తోట హైట్ కానీ పూత కానీ కాపు కానీ ఎలా ఉందంటారు? నీ అనుభవం ఎలా ఉంది మన?
నాకైతే బాగానే ఉందండి. ఇది చాట్ రైతుకు కూడా చెబుతున్నా, కొట్టండి బాగుంటుంది. నీకు అంతకి ఒక్కొక్కరు ఏమంటారంటే ఎట్లుంటుందండి ఏందని, నేను రెండు ఎకరాలు వేసి మూడు ఎకరాలు వేసి అన్నప్పుడు ఒక ఎకరానికి కొట్టండి, ఎకరా ఎకరా ఎకరానికి కొట్టి ఎకరానికి ఏరే మందు కొట్టండి, దాన్ని నచ్చితే బాగున్నదని కొంతమంది బాగానే ఉండదండి. నేను ఇటు కర్ణాటక నుంచి బళ్ళారి, ఇటు బాబునగరు, కరీంనగరు, ఇటు పోతే కర్నూలు ఎలా నాకు ఫోన్ చేస్తూనే ఉండరు, చేస్తున్నారు చెబుతూ నేను చెబుతున్నాను సూపర్గా ఉందన్న కొట్టు ఇబ్బంది.
బళ్ళారి, కర్ణాటక అటు అందరు ఫోన్లు చేస్తూనే ఉంటారు.